ఎంపీపీలు అవుతారు. మరి వాళ్ళని గెలిపించుకోవటానికి నేను గాని ఎమ్మెల్యే గారిని తప్పకుండా కృషి చేసి మిమ్మల్ని గెలిపించుకునే బాధ్యత మాది. మరి అట్లనే ఓటేసే బాధ్యత కూడా మీ అందరిది, అవునా? మరి ఓటేయాలనంటే మీరందరూ కూడా కలిసిమెలిసి ఒక యూనిటీగా ఉండాలి. మీరు ఇప్పుడే చూస్తున్నారు కదా టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తున్నారో, మీకు మీకే తగాదాలు పెట్టి మిమ్మల్ని డివైడ్ అండ్ రూల్ లాగా చేస్తున్నారు. సో మరి వాళ్ళ మాట వినకండి. మీరు కాంగ్రెస్ పార్టీ ఎట్లయితే మొదటి దగ్గర నుంచి యూనిటీగా ఉండి ఇక్కడ కాంగ్రెస్ జెండాని ఇప్పుడే జెండా కూడా మనం ఎగరేస్తున్నాం, అవునా కదా? మరి మీరు ఎమ్మెల్యే గారిని ఇన్ని నలభై ఏళ్ల నుంచి కూడా మనకు కాంగ్రెస్ పార్టీ లేని సమయంలో కూడా ఈ రోజు మన అందరూ అదృష్టం బాగుంది, మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకున్నాం, కాంగ్రెస్ ఎమ్మెల్యే గారిని. మరి అదే విధంగా మన కాంగ్రెస్ పార్టీ నిలబెట్టుకోవటం మన బాధ్యత. మరి మీకేమి కావాలన్నా గానీ, ఏ పనులు కావాలన్నా గానీ, ఏ అభివృద్ధి కావాలన్నా గానీ మన ఎమ్మెల్యే గారు ఉన్నది. మీరు మంచితనంతో అడగండి, ఇట్లా మీకు రాలేదని డిమాండ్ చేయటం కాదు. మీరు మంచితనంగా అడిగితే, ఓపికగా అడిగితే ఒకటి కాదు పది చేసుకుంటాం, పది చేసి పెడతాం.